శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అవధూతచింతన శ్రీ గురుదేవదత్త శ్రీపాద శ్రీవల్లభస్వామికి జై. శ్రీపాద శ్రీవల్లభస్వామికి జై. శ్రీపాద శ్రీవల్లభస్వామికి జై. శ్రీ గోపాల్ బాబాకి జై. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీ గోపాల్ బాబా దిగంబర. శ్రీ గోపాల్ బాబా వారికి జయం జయం. ప్రస్తుతం ఈ యుగానికి సంబంధించి ఈ శ్రీక్షేత్ర పిఠాపురం ఆధ్యాత్మికంగా ఎంతో విశ్వవ్యాప్తం అవుతుంది. ఇది ఏనాడో శ్రీపాద శ్రీవల్లభులు సెలవిచ్చున్నారు. శ్రీపాద శ్రీవల్లభులే ఒక యోగ రూపంలో శ్రీక్షేత్ర పీఠికాపురానికి వచ్చేసి గోపాల బాబా రూపంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని 2006 నుండి నవంబర్ 14, 2006 నుండి అన్నదాన శాంతి మహాయజ్ఞాన్ని ప్రారంభించి విశ్వకుండల్ని జాగృతి చేయడం జరిగింది. వారు యొక్క కార్యక్రమం ఎంతో విస్తృతమై ప్రస్తుతం ఈ శ్రీక్షేత్ర పిఠాపురం నుండి దక్షిణ కైలాసంగా పేరొందినటువంటి అరుణాచల క్షేత్రం నందు కూడా ఈ మహత్తర కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతిరోజు అరుణాచల క్షేత్రంలో కూడా గిరివలం చేయ భక్తులకు, అదేవిధంగా ప్రతి నెల పౌర్ణమి గడిల్లో 24 గంటల కాలంలో కూడా మహాన్న ప్రసాద వితరణ జరుగుతుంది. గిరివలం చేసే భక్తులందరికీ కూడా ఈ విధంగా జరుగుతుంది. రాబో కాలంలో ఇంకా విస్తృతమై ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి కాశీ లాంటి క్షేత్రాల్లో కూడా ఈ మహాన్న ప్రసాద వితరణ ప్రారంభం కాబోతుంది. ఇదంతా కూడా భవిష్యత్ ప్రణాళిక. ఈ శ్రీక్షేత్ర పిఠాపురం యొక్క విశిష్టత ఏంటంటే ప్రతిరోజు కూడా 3 కోట్ల మంది దేవతలు ఈ భూమిని దర్శించి వెళ్తారు. అది విశిష్టతకి ప్రత్యేకంగా. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 5 శైవ క్షేత్రాలు ఒకే చోట ఉన్నాయి. అలాగే స్వయంభూగా శక్తిపీఠం పీఠికాయాం పురుహూతిక అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ పీఠమైనటువంటి పురుహూతిక శక్తిపీఠం. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా దత్తాత్రేయుడి స్వయంభూ ఇక్కడ. అలాగే త్రిగయా క్షేత్రాల్లో ఒక గయాక్షేత్రం, పాదగయా క్షేత్రం. అదేవిధంగా పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ క్షేత్రంగా ఈ పీఠికాపుర క్షేత్రం విరాజిల్లుతుంది. ఎంతోమంది ఈ క్షేత్రానికి విచ్చేయడం, శంకరాచార్యులు వారు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ క్షేత్రానికి విచ్చేయడం జరిగింది. విచ్చేసి వారి యొక్క కార్యక్రమాలని ఇక్కడ నిర్వర్తించడం కూడా జరిగింది. గోపాల్ బాబా వారు పూర్తిగా ప్రేమతత్వం మీదనే చేశారు. అన్నమో రామచంద్ర అని అలవటించే వానికి అన్నము పెట్టినసో నేను ప్రసన్నైదను అని చెప్పి వారు ఆకలి ఆశ్రమానికి ఏ క్షణాన్ని వచ్చినా సరే ప్రతి ఒక్కరిని తిని వారి యొక్క ఆకలి తీర్చడానికి నూటికి 100% కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతుంది ఈ క్షేత్రంలో. బాబా ప్రేమతత్వాన్ని ఎప్పుడూ బోధిస్తూనే ఉండేవారు. అంటే వారి యొక్క చర్యల ద్వారా వారు మహాత్ములు, వారు మాట్లాడేవారు కాదు కాబట్టి వారి యొక్క విధానం ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే వారు పూర్తిగా ప్రేమ దయాస్వరూపులు బాబా. ప్రతి జీవి ఎడ కూడా వారు దయని చూపించాలనేటువంటిది చూపించడం జరిగింది. కాబట్టి వారి యొక్క భక్తులందరూ కూడా వారు ఆశ్రయించినటువంటి విధానంలో ఈ కలియుగంలో క్రోధం, అదేవిధంగా కోపం, క్రోధం, అసూయ, ద్వేషం లాంటివి ఈ అరిషడ్ వర్గాలు కూడా త్యజించి ఆ మంచి మార్గంలో వెళ్ళాలని చెప్పి వారి యొక్క ఆశయం, ఆశ. బాబావారు అంటే సాక్షాత్తు దత్తాత్రేయుడు, వారు అన్నదాన ప్రియులు. అందుచేత అన్నం ఎవరైనా సరే ఆకలి తీర్చేటట్టయితే చాలా ఆనందించేవారు. 2006 నవంబర్ 14వ తేదీన అన్నదాన శాంతి మహాయజ్ఞాన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు కూడా కొన్ని లక్షల మందికి ఈ గోపాల్ బాబా అన్న సంతర్పణ ట్రస్ట్ ద్వారా మహాన్న ప్రసాద వితరణ జరపడం ద్వారా ఈ ఆకలి తీర్చడం జరిగింది. ఎన్నో లక్షల మందికి ఆకలి తీర్చడం జరుగుతుంది ఇప్పుడు కూడా. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు కూడా రైల్వే స్టేషన్లో రైలు ఆగిపోయినప్పుడు వాళ్ళు ఏ ప్రాంతం ఇదని కాకుండా వాళ్ళు ఆకలితో బాధపడకుండా ఇక్కడి నుంచి ప్రసాద వితరణ. అలాగే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో వరదలు అవి సంభవించినప్పుడు కూడా ఈ అన్నప్రసాద వితరణ అక్కడ తీసుకెళ్ళి పంచడం జరుగుతుంది, పంపిణీ చేయడం. అదేవిధంగా ప్రధానమంత్రి మాతృ సంరక్షణ అభియాన్ ద్వారా శ్రీక్షేత్ర పిఠాపురానికి విచ్చేస్తున్నటువంటి మాతృమూర్తులు ఎవరైతే ఉంటారో గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్కి ప్రతి నెల 9వ తేదీన అన్నప్రసాదాన్ని పంపించడం జరుగుతుంది. అలాగే మరి గడిచిన కోవిడ్ కాలంలో కూడా ఇక్కడ కరోనా మహమ్మారికి సంబంధించి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి అభాగ్యులందరూ కూడా తీసుకుని ఇక్కడ 9 నెలల పాటు లాక్డౌన్ కాలం అంతా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా కాశీ, గయా, తిరుపతి, షిరిడి లాంటి క్షేత్రాల్లో కూడా ఈ అన్నప్రసాద వితరణ లేని టైంలో కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ జరిగింది. ఆ విధంగా జరుగుతూ ఉండడం చాలా అద్భుతమైనటువంటి మాట ఇది. ఎందుకంటే దేశంలో అన్ని చోట్ల కూడా ఎక్కడికక్కడికి బ్రేక్ పడినా కూడా ఇక్కడ మాత్రం నిరంతరాయంగా నిరవధికంగా అన్నప్రసాద వితరణ జరగడం జరిగింది. ఏ సమాజమైనా సరే విద్య ద్వారానే ముందుకెళ్తుంది కాబట్టి సమాజంలో చాలామంది పేదవారు ఉండడం, వారికి విద్యను అందించాలంటే సదుద్దేశంతో బాబావారు కులమతాలకు అతీతంగా పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్యా అవకాశం కల్పించడం జరిగింది. శ్రీ గోపాల్ బాబా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా ఉచిత విద్య ఆ విద్యార్థులకి పాఠ్యపుస్తకాలు, అదేవిధంగా యూనిఫారం, పుస్తకాలు, పెన్సిళ్ళు, ఉచిత ఫీజు ఏది కూడా లేకుండా, అలాగే ఉచిత రవాణా, ఉదయం మధ్యాహ్నం కూడా పిల్లలకి భోజనం ఏర్పాటు, ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనం ఆ విధంగా ఏర్పాటు చేయడం ద్వారా కూడా ఉచిత విద్యని అందించడం జరుగుతుంది. చాలామంది కలి ప్రభావంతో సంతానంలో కూడా చాలా వెనకబడి ఉన్నారు. కాబట్టి అటువంటి వారి కోసం ప్రతి నెలలో కూడా మన ఆశ్రమంలోనే బాబావారు ఋషి పూజ, సంతాన సౌభాగ్య వ్రతం, ఎవరైతే సంతానం కోసం పరితపిస్తుంటారో అటువంటి దంపతుల కోసం పూజా కార్యక్రమం, అదేవిధంగా వారి ఆరాధనలో ప్రతి ఆరాధనలో కూడా ఒక రోజున విశిష్టంగా పుత్రకామేష్టి యాగం కూడా చేయించడం జరుగుతుంది. సంతానార్థి అయినటువంటి భార్యాభర్తలు ఎవరైనా సరే దీంట్లో ఉచితంగానే పాల్గొవచ్చు, ఏ విధమైనటువంటి రుసుము కూడా లేకుండా. గోసేవ దేశంలో ఎక్కడా లేని విధంగా గో సంరక్షణ నిమిత్తం గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దేశీ గోవులు 7 జాతులకు సంబంధించిన జాతులతో గోశాల విరాజిల్లుతుంది. బాబావారు ఒక సందర్భంలో చెప్పింది ఏంటంటే, ఈ గోశాల సర్వరోగ నివారణి, ఎవరైనా సరే కొద్ది గడియలు ఇక్కడ గడిపినట్లయితే వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే బాబా ప్రతిరోజు కూడా గోశాలకు వెళ్ళి అక్కడ గోవుల్ని ఒక్కసారి స్వీయ పర్యవేక్షణ చేసుకుని వస్తూ ఉండేవారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ గోపాల్ బాబా దిగంబర. శ్రీ గోపాల్ బాబా వారికి జయం జయం.
Like and subscribe Eagle Media Works.